తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం అండి, సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ గురు కరుణామయ్య గురువు గారు. వారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, అలాగే నలభై ఐదు సంవత్సరాలుగా అమ్మవారి ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువర్యులు. వారితో మాట్లాడి మనకున్నటువంటి సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జెన్జీ ఎంత ఫాస్ట్ జనరేషన్ అంటే ఇలా చెప్పగానే ఇలా పసిగట్టేస్తారన్ని. అక్కడి వరకు బాగానే ఉంది, కానీ వాళ్ళకి ఏమన్నా కావాలంటే చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలి, ఓపిక ఉండట్లేదు. విపరీతంగా ఎలా అయిపోయిందంటే వాళ్ళు చెప్పింది కరెక్ట్, ఎవరు మాకు సలహాలు ఇవ్వక్కర్లేదు, మేము అన్నీ ఆలోచించుకోగలం అనే స్టేజ్లో ఉన్నారు. ఒకందుకు మంచిదే కావచ్చు, తర్వాత వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ బట్టి చెప్తే వినరు మీరు అని మనలాంటి వాళ్ళు అనుకోవాలి. అంటే ఇప్పుడున్న జనరేషన్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? వాళ్ళు ఎటు వెళితే బాగుంటుంది అనిపిస్తుంది? మీ సలహా చాలా అవసరం.
మీరు ఏమన్నారు? సొంత తల్లిదండ్రులు చెప్తేనే వినిపించుకోని స్థితిలో ఉన్నప్పుడు ఎవరో గురు కరుణామయ చెప్పి ఈ వీడియో చూసి ఏమి చూస్తారు? అసలు మీరు జెన్ జీ అన్న అక్షరం తీస్తే జెన్ జెడ్ వస్తుంది.
జెడ్
అంటే చివరికి వెళ్ళారు, ఇంక ముందుకు వెళ్ళలేరు వాళ్ళు, మళ్ళీ ఏకి వస్తారు.
అంతేనా?
ఓర్పుగా చూడాలి. అంటే they are against the wall. వాళ్ళు ఇలా అవ్వడానికి నేను వాళ్ళని తప్పు పట్టను, వాళ్ళ పేరెంట్స్ జనరేషన్ అక్కడ ఫోకస్ చేస్తారు. నా జనరేషన్ అప్పుడు మా నాన్నగారు, నేను హరికెన్ లాంతరు పెట్టి చదువుకున్నాను, తెలుసు కదా మీకు, చిన్నది. దాని ముందు పడుకునేవాడు, నా చదువుకునేవాడు. మా నాన్నగారు నాతో పాటు మేలుకునేవారు. మా అందరం మేము ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క. అంతసేపు ఆయన మేలుకునేవాడు. నేను ఎప్పుడైనా అశోకుడు చెట్లు నాటెను అశోకుడు అని చెప్పి శివాజీ గణేషన్ గురించి చెప్పేవాడిని సినిమా పేరు. అంటే నిద్ర వస్తుంది అనమాట, తూగిపోతూ చదువు చదువుకో తోక్కో అని వెనకాల వాడిని ఇచ్చే అంత పకడ్బందీగా నా వెనకాతలు ఉండేవాడు, మాట్లాడేవారు, స్కూల్లో ఏం జరిగింది అనేవారు. అంచేత parents use to spend quality time with the children. అక్కడ రావాలి మొట్టమొదటి క్వాలిటీ టైం.
మొట్టమొదటిది
అంటే నువ్వు చదివావా, చదువుకున్నావా, చదువుకో, ఫస్ట్ రావాలి, వాడిని చూడు ఎంత వచ్చిందో ర్యాంకు, కంపేర్ చేస్తూ ఉంటాం. నువ్వు డిప్రెషన్ కారణం అవుతుంటావు, వీడి శక్తి ఎంతో తెలియదు, వీడి ఇంటెలిజెన్స్ ఎంతో తెలియదు, ఫోర్స్ చేస్తూ ఉంటావు.
చాలా.
వాడితో ఒక వీడియో గేమ్ నువ్వు ఎప్పుడూ ఆడలేదు, దాన్ని ముట్టుకుంటేనే పాపం అన్నట్టు చూస్తున్నావు. ఒక్కసారి ఆడు, వాడు బోర్ కొట్టేస్తుంది. వాడికి వెంట అవుట్ లేడు, వాడు మాట్లాడి వాడు లేడు, వాడు ఎక్కడికి వెళ్తాడు ఎంటర్టైన్కి? వాడు చేసేది రైట్ అని నేను, కానీ ఆ కారణం ఉక్కపోస్తేనే కిటికీ తెరుస్తావు, కిటికీ తెరిస్తేనే పక్కింటి వాళ్ళని చూస్తావు, పక్కింటి వాళ్ళు చూడడం వాడి తప్పైతే ఉక్కపోతే చేయడం నీ తప్పు.
నువ్వు క్వాలిటీ టైం స్పెండ్ చేసి, కొంతమంది ఉన్నారు మంచివాళ్ళు ఇప్పటికీ పేరెంట్స్, వాళ్ళతో ఏనన్నా ఎలా ఉంది బాగుందా అని నేను మా పిల్లలతో సురాంగ్ అని సురాంగ్ అని డ్యాన్స్ ఆడేవాడిని.
అవును, ఫ్రెండ్లీగా ఉంటారు.
నలభై ఏళ్ళు వచ్చినప్పుడు
హ్మ్.
వాళ్ళకి ఇష్టం, డాడీ భలే చిన్నపిల్లల గొంతుతున్నావు డాడీ, నేను చిన్నపిల్లాడినే పెద్దవాడిని కాదు, జోకులు వేసేవాళ్ళు.
<laughs> హ్మ్.
ఇలాగ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఇంట్లోనే క్రియేట్ చేస్తే వాళ్ళు పెద్దగా గేమ్స్కి దానికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
క్రియేట్ చేసి. హ్మ్.
ఇప్పుడు ఎవరో ముగ్గురు పిల్లలు గేమ్స్ ఆడలేదని దూకి చచ్చిపోయారన్నారు.
హ్మ్.
అసలు అంతవరకు స్థితి రావడానికి కారణం ఏంటి?
ఎందుకొచ్చింది?
కొంతవరకు వీళ్ళు వీళ్ళు కూడా టెంపరీగా వచ్చే ఆనందాన్ని నువ్వు చూస్తున్నావే కానీ, పిల్లలకి చెప్తున్నాను, అందరూ సీఈఓలు అయిపోతూ ఉంటారు.
హ్మ్. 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 ఇన్‌స్టంట్ హ్యాపీనెస్. హ్మ్.
ఈ గేమ్స్ మోజులో పడి వీడియో గేములు, ఇన్స్టాగ్రాములు వీటిలో పడి వాడు చదువు సరిగ్గా లేక పాకతోక ఫెయిల్ అయిపోతూ అక్కడితో ఆపేసి ఏదో చిన్న జానాబెత్తడి ఉద్యోగంతో అయిపోయాడు.
హ్మ్.
నీకు వచ్చి భార్య అంతే, ఇంత ఆగిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పటికీ పిల్లల్ని చెప్తాను, ఒక్క ఆరేళ్ళు ఇంకేది ఆలోచించి కష్టపడితే నలభై ఏళ్ళు హాయిగా ఉంటావు.
హ్మ్. ఉండొచ్చు.
నీకు ఆరేళ్ళ సుఖం కావాలా
హ్మ్.
లేదా నలభై ఏళ్ళ దుఃఖం కావాలా?
హ్మ్.
నువ్వు ఆలోచించుకో.
నిర్ణయించుకోవాలి అంతే.
ఇక్కడ ఆరేళ్ళు కష్టపడు.
హ్మ్.
నువ్వు అందులో ఆశ్రమ ధర్మాలు ఉన్నావు. నువ్వు విద్యార్థిగా ఉన్నప్పుడు విద్య మీదే నువ్వు ఫోకస్ చేయాలి.
హ్మ్.
పెళ్లి చేసుకున్న సంసారం మీదే ఫోకస్ చేయాలి. నాలా వయసు ఇచ్చిన అమ్మవారి మీదే ఫోకస్ చేయాలి, అంతే.
<chuckles> హ్మ్.
అది ధర్మం నెరవేర్చినప్పుడు నువ్వు బాగానే ఉంటావు. అండ్ ఇంకోటి, మిమ్మల్ని దీంట్లోకి నెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు వాళ్ళు, వీడియో గేమ్స్ వాళ్ళు,
హ్మ్. ఆశ చూపిస్తుంది.
ఉద్రేకాన్ని ప్రేరేపించేటువంటి గేమ్స్ అన్నీ పెట్టి వాళ్ళకి మన జీవితాలతో పని లేదు, వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇది మనం తెలుసుకుని మనం ఆల్టర్నేట్ ఎంటర్టైన్మెంట్ మనం క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా పజిల్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
నీ గేమ్స్లో ఇదే అనక్కలే, పజిల్స్ కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది.
ఆహా!
మా దీంట్లో స్క్రేబుల్ అని ఉండేది, వర్డ్స్ బిల్డింగ్ గేమ్, అలాంటిది ఆడుకోవచ్చు.
బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. ఆ! ఆ! హ్మ్.
లేదా దీంట్లో సాల్వింగ్ the mystery అని చెప్పి ఎవడు మర్డర్, దాని logical brain thinking, find the difference between two, ఇట్లా ఏదో ఒకటి ఎంగేజ్ పెట్టుకో.
అవును. హ్మ్.
ఒక రోజులో నువ్వు ఒక గంట ఏదో ఒక లిమిట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒక గంట నేను రెండు గంటలు నేను ఎంటర్టైన్మెంట్ పెట్టుకుంటాను.
హ్మ్.
ఆ ఎంటర్టైన్మెంట్ కూడా నా జీవితాన్ని శాసించే ఎంటర్టైన్మెంట్ కాకుండా నేను నా కంట్రోల్లో ఉంచుకుని నేను ఎంటర్టైన్ చేసుకునే ఎంటర్టైన్మెంట్ పెట్టుకో.
హ్మ్. ఎలా? హ్మ్.
ఓ సినిమా చూడు, పర్లేదు, తప్పులేదు, కానీ మంచి సినిమా, నీకు ఇన్ ఒక ఇన్స్పిరేషన్ కలిగించే సినిమా అలాంటి చెయ్యి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా ఉంది, చాలా బ్యాంక్రప్ట్ అయిపోయి అక్కడ నుండి వాడు మెట్టు మెట్టు మెట్టుగా వచ్చి ఇంకో సీఈఓ అయిపోతాడు.
హ్మ్. పైకెదుగుతారు. హ్మ్.
అలాంటి చూడు, హోప్ వస్తుంది.
హ్మ్.
దాని తర్వాత ఈ రెండు అయిపోగానే నువ్వు వెంటనే మామూలు చదువులో పడాలి.
ఇన్‌స్పైరింగ్‌గా ఉంది. హ్మ్.
ఈ ఈ గ్యాప్ లేకుండా, బౌండరీ లేకుండా ఇరవై నాలుగు గంటలు ఎంతమంది స్టడీ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నువ్వు నాకైనా సరే గురువుగా ఉండి మన వాళ్ళు పంపించి వాట్సాప్ మెసేజ్ రిప్లై ఇచ్చి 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 నా మెడ నొప్పి పెడుతుంది తెలుసా.
హ్మ్. హ్మ్.
ఇలా చూస్తాం కదా, ఇది ఈ వయసులో నాకు ఇలా చూడమంటాడు, నాకు ఎలా కుదురుతుంది?
అవునండి. చూస్తూ ఉండాలి. హ్మ్.
అంచేత నీ చిన్నప్పుడే నీ హెల్త్ పాడు చేసుకుంటున్నావు మొబైల్స్ చూసి.
ప్రెషర్. హ్మ్. హ్మ్.
ఆ రకంగా హెల్త్ పాడైంది, విద్య పాడైంది. ఇదంతా అవసరమా?
హ్మ్.
ఈ ఈ కాస్త ఇంకొక ధర్మ ప్రకారం, పోనీ నేను ధర్మాన్ని చెప్తాను కాబట్టి ధర్మ ప్రకారం చూస్తే నేను ప్రపంచ దేశం ముప్పై నాలుగు కంట్రీస్ తిరిగాను ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్. గ్రేట్. హ్మ్.
ఏ కంట్రీలో చూసినా ఎవరు ఉన్నతంగా ఉన్నారంటే తల్లిదండ్రుల మాట జవదాటని వాడే అక్కడ ఉన్నాడు.
హ్మ్.
నేను ఇప్పటికీ చెప్తాను, నా తల్లి మీద ఎప్పుడు నేను మాట ఎత్తలేదు.
యాహ్! హ్మ్.
అన్నం ముట్టుకోగానే చేయి కడుక్కో, కొంచెం ఇలా చేయి నీళ్ళు కడుక్కోరా అంటుంది అంటని.
హ్మ్.
నేనేనాడు ఎందుకు అని అడగలేదు.
హ్మ్.
ఇప్పటికీ నేను కడుక్కుంటా, ఇప్పటికీ నాకు తెలియదు ఎందుకు కడుక్కోవాలో.
హ్మ్.
మా అమ్మ చెప్తే కడుక్కుంటా.
అంతే.
అదొక్కటే నేను లాజికల్గా ఆలోచించకుండా నేను మా అమ్మ చెప్తే కడుగుతాను అంతే.
హ్మ్. హ్మ్.
ఆ గౌరవం ఇచ్చేది. ఎప్పుడు మూడున్నరకు లేచేవాడిని అండి చిన్నప్పుడు, ఐదేళ్లప్పుడు మూడున్నరకు లేచేవాడిని పాల కోసం.
హ్మ్. వాహ్! హ్మ్.
అమ్మని నాన్నని గౌరవంగా చూసుకుంటే బ్రహ్మాండమైన జీవితం ఇచ్చింది అమ్మవారు నాకు.
హ్మ్.
పోనీ చదువులో ఓహో బ్రహ్మాండం అంటే ఎనిమిదేళ్ళు చదివాను, ఐదేళ్ళు ఇంజనీరింగ్ కోసం, డిమ్కిల్ డిమ్కిల్ డిమ్కిల్.
<laughs>
అలాంటి వాడికి అమెరికాలో ఉద్యోగం ఇచ్చింది అమ్మవారు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
మా అమ్మ నాన్న.
హ్మ్.
ఆ రకంగా ఆలోచించినా కూడా నేను అమ్మ నాన్నకి గౌరవం ఇచ్చి వాళ్ళని బాధ పెట్టించి పనులు నేను చేయలేదు కాబట్టి నాకు ఇది వచ్చింది.
వాళ్ళకిచ్చే గౌరవం. హ్మ్.
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకునే నన్ను సరే వాళ్ళ అమ్మ నాన్నకి బా బాధ కలిగించి పనులు వాళ్ళు చేయడానికి వీళ్ళే.
హ్మ్.
అందుకే రాముడు భరతుని తిడతాడు, కైకేయిని భరతుడిని నిందిస్తుంటే తప్పు, ఆవిడ చేసింది నీకు అనవసరం, నీ తల్లి తల్లిని నిందించ నిందించకూడదు, మాట ఎదురు చెప్పకూడదు అన్నాడు.
హ్మ్. హ్మ్. తల్లి. హ్మ్.
పెళ్ళయి కొత్తగా వస్తే అరణ్యానికి వెళ్ళమంటే మాట్లాడకుండా వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన రాముడయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఒక వీడియో గేమ్ ఆపరా అంటే నువ్వు వెళ్ళలేవు, కోపం వచ్చేస్తుంది.
కోపం వచ్చేస్తుందసలు. హ్మ్.
తండ్రి మీద అరుస్తున్నావు, తల్లి మీద అరుస్తున్నావు.
హ్మ్.
అందుకే పిల్లలు చెప్తాను, నీకు ఒక ఐదు కిలోలు రాయి ఇస్తాను, కడుపు కట్టుకో,
హ్మ్.
తొమ్మిది నెలలు తిరుగు, దాంతో పడుకో, అప్పుడు తెలుస్తుంది నీ తల్లి నిన్ను ఎలా కనిందో.
హ్మ్.
నీకు ఇష్టమని ఇష్టం లేకపోయినా తింది తల్లి, నీకు పడదని ఇష్టం ఉన్నా మానేసింది తల్లి.
అవస్థ. హ్మ్. హ్మ్.
అంత బరువు మోస్తే తల్లి మాట ఎదురు చెప్తావా నువ్వు?
హ్మ్.
అసలు భవిష్యత్తు ఉంటుందా మనకి? ఆలోచించుకోవాలి. అప్పుడు చిన్న వీడియో గేమ్ కోసం, ఒక చిన్న ఏదో టెంపరీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం నీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాత్రం నువ్వు దూరం చేసుకుంటే తర్వాత తెలుస్తుంది.
హ్మ్. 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 ఆ బాధ.
అందుకే మూడు రకాల మనుషులు ఉన్నారట.
హ్మ్.
పెద్దవాళ్ళు చెప్తే విని నేర్చుకుని పాటించే వాళ్ళు ఒకళ్ళు, పెద్దవాళ్ళు చెప్పినా వినకుండా పాడు చేసుకున్న వాళ్ళు ఒకళ్ళు. అది సహజంగానే తెలివితేటలో సద్బుద్ధితో ప్రవర్తించేవాడు ఒకడు. ఇది ఉత్తమోత్తమ లక్షణం. అది ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి. వాళ్ళు ఎందుకు చెప్పారో ప్రతిదాన్ని ఆర్గ్యూ చేయకుండా. ఒక జీపీఎస్ చెప్తుందండి రోడ్డు ఇలా వెళ్ళమని, కాదు నేను ఇలా అంటే రీరూటింగ్ అంటుంది. దాన్ని చెప్పిన మాట వింటున్నావు, జీపీఎస్ మాట వింటున్నావు.
అవును.
నిన్నే మా వాళ్ళు అన్నారు, నేను తిన్నగా వెళ్ళాలండి నేను అన్నా. జీపీఎస్ ఇలా చూపించింది, ఏమండి తిన్నగా వెళ్తే ట్రాఫిక్ ఉంటుంది, అందుకే ఇలా ట్రాఫిక్ లేని చూసి చూపించింది, ఇది ఎక్కువైనా ఇలా వెళ్దాం అంటే వెళ్దాం. నిజంగానే ట్రాఫిక్ లేకుండా వచ్చాం. ఆ జీపీఎస్ఏ తల్లిదండ్రులు. నీకు వాళ్ళు చెప్పింది ఇప్పుడు తప్పుగా అనిపించినా వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు, నీ జీవితాన్ని చూసిన వాళ్ళు, వాళ్ళకి మాట ఎదురు చెప్పకుండా నీ శరీరాన్ని, ఆరోగ్యాన్ని, విద్యని పాడు చేసి ఈ ఎంటర్టైన్మెంట్ మానేస్తే మంచి భవిష్యత్తు.
తల్లిదండ్రులు క్వాలిటీ టైం ఇవ్వాలి, అది ఫస్ట్. అక్కడే
వాళ్ళది ఉంది, వాళ్ళ బాధ్యత. నేను ముందే చెప్పాను, వీళ్ళనేం తప్పట్లేదు, వాళ్ళ బాధ్యత ఉంది.
అవును,
ఆ తండ్రి ఏమో ఆఫీసు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్
అంటే ఈ రోజుల్లో తప్పట్లేదండి ఇద్దరం పని చేసుకోవటం, మేము రాత్రి ఎప్పుడో వస్తున్నాము
ఎంతైనా రాత్రి వచ్చేటప్పుడు ఒకసారి పలకరించండి. రాత్రి వస్తారు, ఏనా బాబు బాగున్నావా, ఏం జరిగింది, ఏం జరిగింది, కాల్స్లో బాగానే జరిగిందా? ఆదివారం ఉంటుంది ఎక్కడో ఒక చోట టైం. వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక టైంలో నాతో వీళ్ళు మాట్లాడుతున్నారా అని వదిలితే చాలు. వాళ్ళకి తెలుసు మీరు పొద్దున్న నుండి రాత్రి దాకా కష్టపడుతున్నారని. ఉద్యోగం మానేసి కూర్చోమంటం లేదు, నాతో నన్ను లెక్క పెట్టకుండా వెళ్తున్నాడంటే ఇంకో ఎవరిని వెతుక్కుంటాడు వాడు. ఒక ఇంకోటి, వాడు ఏదైనా చిన్న తప్పు చేస్తే దాన్ని దండించకండి. పెన్ను విరక్కొట్టేసాను, బుద్ధి ఉందా లేదా వెధవా, పెన్ను విరక్కొట్టేసావు అని వాడిని తిట్టేసి కొట్టినంత పని చేస్తాం మనం. నా చిన్నప్పుడు నా మామయ్య గారు కొడుకు, నేను అప్పుడు మహా ఉంటే పన్నెండేళ్ళు ఉంటాయేమో కాకినాడలో. వాడు వచ్చి, డాడీ ఈ పైలట్ పెన్ను విరక్కొట్టేసాను డాడీ అన్నాడు. ఇలా కాగలించుకుని, మా నాన్నే నిజం చెప్పావు, గుడ్, అలా నిజం చెప్పాలి, ఇంకెప్పుడు చేయకూడదు, విరక్కొట్టకూడదు. ఇది correct way of handling the children. వాడు పెన్ను విరక్కొట్టే ఇప్పుడు తిట్టే రేపు పొద్దున్న ఎవరో వేరే దేశ వాడిని పెళ్లి చేసుకుని ముందు నిలుచుకుంటారు. ఎందుకు చెప్పలేదంటే పెన్ను విరక్కొట్టే తిడితేవు, ఇది చెప్తే నన్ను ఏం చేస్తానో భయం ఉంటాడు. ఒప్పుకుంటారా?
అది ఇంకా పెద్ద నొప్పి కదా.
సో అదే వాడిని నిజం చెప్పుకొని ఓపెన్ అప్ చేసుకోవాలి మీతో తల్లిదండ్రులు అంటే. అందుకే వేదం కూడా చెప్తుంది, ఐదేళ్ల వరకే నీ పిల్లల వాళ్ళు, తర్వాత నువ్వు హితుడివి అంటుంది, స్నేహితుడివి. హితుడు మంచి చెప్పడం వరకే, వాడు వింటాడా లేదా తర్వాత వింటాం. అప్పుడేంటి వెంటౌట్ చేస్తాడు వాడు, అన్నీ చెప్పుకుంటాడు. అప్పుడప్పుడు అలా ఉండడం మంచిది కాదు కదరా, నన్ను చూడండి అలా అంటే అని అని చెప్పి ఊరుకో.
తప్పకుండా బాగుంటారు. కానీ చిన్న విషయానికి పదే పదే తిట్టి తిట్టి చేస్తుంటే ఇప్పుడు ఏం చెప్పినా తిడుతూ ఉంటారు అని బయటికి వెళ్తుంటారు.
మార్పు వస్తుంది.
కొంతవరకు అది వీళ్ళు తగ్గించుకోవాలి. వీళ్ళు కూడా తల్లిదండ్రుల మీద రెస్పెక్ట్ పెట్టుకుని, విద్య మీద శ్రద్ధ పెట్టుకుని, నా భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని, రేపు పొద్దున్న నాకు పెళ్ళి అయితే భార్య భర్త పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి, మంచి లెక్ లెక్సస్ కారు టెస్లా కార్లు అవన్నీ కొనుక్కోవాలి, నాకు ఉండాలి.
<laughs>
ఉండాలి అంటే డబ్బు సంపాదన, డబ్బు సంపాదన ఉద్యోగ ఉద్యోగ చదువు ఉండాలి, చదువు ఉండాలంటే శ్రద్ధ ఉండాలి.
కదా.
అవన్నీ ఆలోచిస్తే ఆటోమేటిక్గా నువ్వు కంట్రోల్లో ఉంటావు. సో ఇద్దరిది రెస్పాన్సిబిలిటీ
చాలా విలువైన సలహా. thank you గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రం.